శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. భక్తి ముక్తి అన్న విషయం మీద రెండవ రోజు ప్రసంగం. మోక్ష సాధన సామాగ్ర్యాం భక్తిరేవ గరీయసి అంటారు. అంటే మోక్షమును సంపాదించుకోవడానికి మనకి ఉన్న సాధన సంపత్తులలో అత్యంత ప్రధానమైనది, విలువైనది, గొప్పది భక్తి. ఆ భక్తి ద్వారా మాత్రమే మోక్షాన్ని పొందడం సాధ్యం అవుతుంది. ముక్తి అన్నా మోక్షము అన్నా ఒకటే, రెండింటికి భేదం ఏమీ ఉండదు. అలాగే అద్వైత పరిభాష యందు కైవల్యమును పొందుట అన్న మాటకి కూడా మోక్షమును పొందుట అనే అర్థం. అందుకే పోతన గారు భాగవతం ప్రారంభం చేస్తూ శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విరసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్నంటూ ప్రారంభం చేశారు. శ్రీకైవల్యము అన్న మాటకి కూడా అర్థం మోక్షమును పొందుట అని.
అటువంటి మోక్షమును పొందే క్రమం భక్తి ఎందు ఎలా సాధ్యమవుతుంది అన్నదానికి శంకర భగవత్పాదులు శివానందలహరిలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఇచ్చారు ఆ క్రమం గురించి. అందులో అంటారు, అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సాభక్తిరిత్యుచ్యతే అన్నారు. భక్తి, భక్తి ద్వారా చిట్ట చివరికి ముక్తి, ఇది సాధించే క్రమం గురించి ఒక అద్భుతమైనటువంటి వివరణ చేశారు. అంకోలం నిజబీజ సంతతి. అంకోల వృక్షము అని ఒక చెట్టు ఉంటుంది, దాన్ని తెలుగులో ఊడుగు చెట్టు అని పిలుస్తూ ఉంటారు. ఆ అంకోల వృక్షానికి ఒక విచిత్రమైన లక్షణం ఉంటుంది. దానికి కాయ కాసి పండు పండుతుంది. పండిన తర్వాత ఆ పండు నేల మీద పడిపోతుంది. పడిపోయిన తర్వాత ఆ పండు పగిలిపోతుంది. పగిలిపోయిన తర్వాత అందులో ఉన్న గింజలు మళ్ళీ ఎగిరి వెళ్ళి ఏ చెట్టు నుంచి విడిపోయాయో ఆ చెట్టు కాండాన్ని పట్టుకుంటాయి. పట్టుకుని ఆ చెట్టు కాండంలోకి ఇమిడిపోతాయి. దాన్ని సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపమునకు ప్రతీకగా చెప్తారు ఆ చెట్టుని. అన్నవర క్షేత్రంలో వెలిసినటువంటి వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఆ అంకోల వృక్షం కిందే మొట్టమొదట దర్శనమిచ్చారు అని ఆ స్థల పురాణం చెప్తుంది. ఇప్పటికీ అంకోల వృక్షం చూడాలి అంటే శ్రీశైల క్షేత్రంలో మల్లెల తీర్థం అని ఒక తీర్థం ఉంది. ఆ తీర్థానికి వెళ్ళేటప్పుడు మెట్లు దిగి వెడుతుంటే కుడి చేతి పక్కన ఈ అంకోల వృక్షం కనపడుతుంది. అక్కడ సంరక్షకులు చెప్తారు ఇది అంకోల వృక్షం అని. దాని పండు నుంచి గింజలు విడిపోయి కాండంలో కలిసిపోయినటువంటి ప్రక్రియ కూడా అక్కడ ద్యోతకమవుతూ ఉంటుంది. అంటే ఆ చెట్టుకి పుట్టి ఆ చెట్టుకే పండి ఆ చెట్టు నుంచి విడిపోయి మళ్ళీ ఆ చెట్టుని అంటుకున్నాయి గింజలు. అట్లాగే భగవంతుడి కన్నా వేరు కాని ప్రాణి జీవతత్వాన్ని పొంది భగవంతుడి నుంచి నేను వేరు అన్న భావం పొంది చిట్ట చివరికి మళ్ళీ భగవంతుడిలోనే కలిసిపోవాలి. ఈ కలిసిపోయే ప్రక్రియలో మిగిలిన ఏ జన్మ ఎత్తినా కూడా అసలు భగవంతుని యందు మళ్ళీ కలిసిపోవడం, మోక్షం పొందడం అన్నది సాధ్యం కాదు. ఎందుకనంటే భక్తిని ఆచరించేటటువంటి అవకాశం లేదు. ధర్మాచరణం అన్నది ఒక్క మనుష్య ప్రాణికే విధింపబడింది. ధర్మమునకు ఉన్న పెద్ద సంక్లిష్ట స్థితి ఏమిటంటే ధర్మము ఎప్పుడూ ఒక్కలా ఉండదు. ధర్మము నిరంతరము మారుతుంది. దేశాన్ని బట్టి ధర్మం మారిపోతుంది, కాలాన్ని బట్టి ధర్మం మారిపోతుంది.
మనం పుట్టినటువంటి కుటుంబాన్ని బట్టి మళ్ళీ ధర్మం మారిపోతూ ఉంటుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఏకాదశి తిథి వస్తే ఉపవాసం చేయడం ధర్మం. ద్వాదశి తిథి వస్తే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఉపవాస వ్రతాన్ని విరమించేయాలి. కనీసంలో కనీసం ఉసిరికాయన్నా తిని పూర్తి చేసేయాలి. అంటే ఏదో ఒకటి తొందరగా తినాలి ద్వాదశి నాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. బ్రహ్మచారిగా ఉంటే వేదాధ్యయనం చేయడం, శాస్త్రం చదువుకోవడం, గురుభక్తితో ఉండడం, ఉపవాసం చెయ్యకుండా ఉండడం, రేపటి కోసమని ఏదీ దాచుకోకపోవడం, ఇవన్నీ బ్రహ్మచారికి సంబంధించినటువంటి ధర్మాలు. గృహస్థు భార్యతో కలిసి ఉండడం, తృతీయ పురుషార్థమైన కామము ధర్మంతో ముడిపడి సంతానాన్ని పొందడం, రేపటి కొరకు అని దాచుకోవడం, ఇవి గృహస్థుకి ధర్మాలు. భార్యతో కలిసి ఆత్మతత్వం తెలుసుకోవడానికి నిర్జన ప్రదేశంలో తపస్సు చేయడం వానప్రస్థు యొక్క ధర్మం. సర్వసంగ పరిత్యాగి అయి కేవలము ఆత్మవిచారం మాత్రమే చెయ్యడం సన్యాసి యొక్క ధర్మం. ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. మీరు ఎవరి ముందు నిలబడ్డారన్న దాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. నేను ఇక్కడ కూర్చుంటే నా బుద్ధికి తోచింది చెప్పకూడదు. కేవలము శాస్త్రము చేత ప్రతిపాదింపబడిన విషయం మాత్రమే నేను మాట్లాడాలి. ఒకరికి నచ్చచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు. అందరికీ నచ్చేటట్లు చెప్దామన్న ఉద్దేశ్యంతో శాస్త్ర విరుద్ధమైన మాటలు ఇక్కడ కూర్చుని మాట్లాడడానికి వీల్లేదు. ఇక్కడ కూర్చున్నప్పుడు శాస్త్రము చేత ఏది ప్రతిపాదింపబడిందో అదే మాట్లాడాలి. నేను మాట్లాడాలి, మీరు మాట్లాడకూడదు. సభలో ఉన్నవారు మాట్లాడకుండా మౌనంగా చెప్తున్నది వినడం ధర్మం. నేను మాట్లాడడం ధర్మం. నా భార్య ముందు నించుంటే నాది భర్తృధర్మం. మా నాన్నగారి ముందు నించుంటే పుత్రధర్మం. నా కొడుకు ముందు నించుంటే పితృధర్మం. నా కోడలు ముందు నించుంటే మామగారి ధర్మం. సమాజంలోకి వెడితే పౌరధర్మం. నా కార్యాలయానికి వెడితే ఉద్యోగి ధర్మం. రాత్రైతే నిద్రపోవడం ధర్మం. పగటిపూట ధార్మికంగా సంపాదించడం ధర్మం. ప్రాతకాలంలో ఈశ్వరార్చన ధర్మం. ప్రదోష వేళలో మళ్ళీ ఈశ్వరుణ్ణి మననం చేయడం ధర్మం. కాలమునందు ధర్మం మారిపోతుంది, దేశమునందు ధర్మం మారిపోతుంది. ఇక్కడ మీరు ఒక శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేస్తున్నారనుకోండి, పైన ఉత్తరీయం తప్ప ఏదీ లేకుండా అభిషేకం చేస్తారు. మీరు అదే కేదార్నాథ్ వెళ్ళారనుకోండి, ఎముకలు కొరికేసే చలి, ముందు ప్రాణములు రక్షించుకోవాలి కాబట్టి ఎన్ని ఉన్ని బట్టలైనా కట్టుకుని అభిషేకం చేస్తారు. అప్పుడు దేశాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. నేను ఇంట్లో ఉన్నాననుకోండి, ఒకలా అనుష్ఠానం చేయాలి. బయటికి వచ్చాననుకోండి, ఒకలా అనుష్ఠానం చేయాలి. కానీ కొన్ని కొన్ని మాత్రం ఎక్కడున్నా విడిచిపెట్టడానికి వీలుండదు. సంధ్యావందనం ఉందనుకోండి, ఎక్కడున్నా చేయవలసిందే, అది ధర్మం.
దేశమును బట్టి ధర్మం మారుతుంది, కాలాన్ని బట్టి ధర్మం మారిపోతుంది, మనం ఎక్కడ పుట్టామన్న దాన్ని బట్టి ధర్మం మారిపోతుంది, ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. ఈ మారిపోయేటటువంటి ధర్మాన్ని అనుష్ఠించాలి అంటే అసలు ధర్మమును గురించి చెప్పినటువంటి వేదము తెలిసి ఉండాలి. వేదము తెలియకపోతే స్మృతి తెలిసి ఉండాలి, స్మృతి తెలియకపోతే పురాణము తెలిసి ఉండాలి, పురాణము తెలియకపోతే శిష్టాచారము తెలిసి ఉండాలి, శిష్టాచారము తెలియకపోతే అంతరాత్మ ప్రబోధం ప్రకారం ప్రవర్తించాలి. ఇలా ప్రవర్తించి ధర్మాచరణం చెయ్యాలి అంటే ఒక్క మనుష్యుడిగా పుడితేనే సాధ్యం. మిగిలిన ప్రాణులకు వేటికి కూడా శాస్త్రము కానీ గురువు కానీ ధర్మము అన్నమాట కానీ అన్వయం కాదు. వాటికి అన్నిటికీ కలిపి ఒక్కటే ధర్మం, పశుధర్మం అంటారు. దేవి భాగవతంలో వ్యాసుల వారు అంటారు, పశుధర్మో నమీ ప్రీతిం అంటారు. పశుధర్మమునందు అవతల ప్రాణి గర్భిణి అయి ఉన్నదా, కొద్దిసేపట్లో అది వేరొక బిడ్డకి జన్మనివ్వబోతోందా అన్నదానితో సంబంధం లేదు. ఒక పులికి ఆకలేసిందనుకోండి, కొద్ది క్షణాల్లో పిల్లని ప్రసవించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక లేడీ పరిగెత్తలేకపోతున్న దాన్ని వేటాడి చంపేసినా దానికి పాపం వస్తుందన్న మాట ఉండదు. ఎందుకనంటే దానికి శాస్త్రంతో కానీ కర్మాధికారం కానీ గురువు కానీ దానికి లేవు. ధర్మాచరణము చెయ్యగలిగినటువంటి ప్రాణి మనుష్యుడు ఒక్కడే. అసలు ఆ మనుష్య జన్మలోకి రావాలి అంటే కొన్ని కోట్ల జన్మల తర్వాత వస్తాడు. ఇది నా స్వంతంగా చెప్తున్నది కాదు, నేను శాస్త్రవాక్కు చెప్తున్నాను. ఎందుకనంటే శంకర భగవత్పాదులంతటి మహాపురుషులు వివేక చూడామణి చేస్తూ దుర్లభం త్రయమేవై తత్, ఈ లోకంలో మూడే మూడు దుర్లభము అన్నారు. అందులో మొట్టమొదటిది ఏది అంటే మనుష్యత్వం. అసలు మనిషిగా పుట్టడం అంత గొప్ప, అది మన చేతిలో లేదు. ఈశ్వరుడు అనుగ్రహించి మనుష్య శరీరంలో ప్రవేశపెట్టి పంపిస్తే అప్పుడు ధర్మాచరణము, కర్మాచరణము, భక్తి, పుణ్యము, మోక్షము తెలుసుకోవడం ఇవన్నీ. మిగిలిన ప్రాణులకు తెలుసుకుందామన్నా తెలుసుకోవడానికి బుద్ధి లేదు, మాట్లాడడానికి వాక్కు లేదు, ఆశ్రయించడానికి గురువు ఉండే అవకాశం లేదు, ఆ పైన విచారించడానికి బుద్ధి లేదు. అవన్నీ ఉన్నది ఎవరికి అంటే ఒక్క మనుష్య ప్రాణికి. నేను మనిషిగా పుడతాను అని సంకల్పం చేస్తే మనిషిగా పుట్టడు, ఈశ్వరుడి అనుగ్రహం కలిగితే పుడతాడు. గజేంద్ర మోక్షణ ఘట్టంలో ఏనుగు మొసలి చేత పట్టుబడిన తరువాత ఒక మాట అంటుంది, దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందన లతాంతఛాయలందుండలేక నీరాశ ఇటీల వచ్చితి భయం బెట్లో కదే ఈశ్వరా అంటుంది. నాకు పది లక్షల కోట్ల మంది భార్యలున్నారంది ఏనుగు. పది లక్షల కోట్ల మంది భార్యలుండడం నిజంగా సా సాధ్యమయ్యే విషయమా అంటే, ఈ శరీరంలో కోటేశ్వరరావు అన్న పేరుతో నేను రాలేదు. నేను పుట్టిన తరువాత మా నాన్నగారు అమ్మగారు నామకరణం చేసి నాకు కోటేశ్వరరావు అని పేరు పెట్టారు. కానీ అంతకు ముందే జీవుడు శరీరంలో ప్రవేశించాడు. ఈ ప్రవేశించడానికి ముందు మా అమ్మగారి కడుపులోకి వచ్చాడు. మా అమ్మగారి కడుపులోకి రావడానికి ముందు ఎక్కడో ఉన్నాడు. అందుకు శంకరాచార్యులు వారు మోహముద్గరంలో కొన్ని ప్రశ్నలు వేశారు. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కక్కుతయాయాత తత్వం చింతియ తదీయ భ్రాత. ఎంత ఉదారులో సోదరా, ఎంత అమాయకంగా ఈ మాయలో పడిపోయావోయ్. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్పు అన్నారు. అని నా భార్య అన్న దగ్గర కదూ ఈ కుటుంబం అంతా ప్రారంభమైంది. కొడుకు, కూతురు, కోడలు, అల్లుడు, మనవలు ఇవన్నీ మొదలయ్యాయి. నేను నిన్నొక్క ప్రశ్న అడుగుతాను, కాతీ కాంత, నీ భార్య ఎక్కడి నుంచి వచ్చింది? మా అత్తగారికి మామగారికి కూతురు, మీ అత్తగారికి కూతురికి మీ అత్తగారికి మామగారికి కూతురుగా ఎక్కడి నుంచి వచ్చింది? మా అత్తగారి గర్భంలోంచి వచ్చింది. మీ అత్తగారి గర్భంలోకి ఎక్కడి నుంచి వచ్చింది? దానికి తెలీదు, నాకు తెలీదు. ఎక్కడి నుంచి వచ్చిందో వచ్చింది, ఆ గర్భంలో చేరింది, చేరి గర్భంలో పెరిగి పెద్దదై బయటికి వచ్చి పెద్దదై నాకు భార్య అయింది. నీ భార్య ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలియదు. కస్తే పుత్ర, మీ ఆవిడ గురించి తెలియదు. పోనీ నీ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసా జీవుడు? నీ కూతురు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఫలానా చోటు నుంచి మా ఆవిడ కడుపులోకి వచ్చిందని చెప్పగలవా? కస్తే పుత్ర కస్యత్వం, పోనీ వాళ్ళ సంగతి వదిలేయి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడి నుంచి మీ అమ్మగారి గర్భంలోకి వచ్చావు? మీ అమ్మగారి గర్భంలోంచి బయటకు వచ్చావు అని చెప్తున్నావు. లోపల నువ్వు ఉండి అప్పుడు కదా సప్తధాతువులు ఏర్పరచుకున్నావు. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అన్న ఏడు పొరలు ఏర్పాటు చేసుకుని బయటికి వచ్చావు. లోపలికి ఎక్కడి నుంచి వచ్చావు అమ్మగారి కడుపులోకి? కశ్యత్వం కక్కుతయాయాత, ఎక్కడి నుంచి అమ్మగారి కడుపులోకి వచ్చావు? పోని ఇక్కడి నుంచి ఎక్కడికి వెడతావు? తెలియదు.